బనకచర్ల విషయంలో అబద్ధాలు మాట్లాడుతున్న ముఖ్యమంత్రి నైతికంగా పదవిలో ఉండే అర్హత కోల్పోయారని, వెంటనే రాజీనామా చేయాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర హక్కులు ఒక్కొక్కటిగా ధారాదత్తం చేసే కుట్రకు తెరలేపారని ఆక్షేపించారు. నీళ్ల కోసం కేసీఆర్ పోరాటం చేస్తే ఇప్పుడు నదులు మనకు కాకుండా పోయే పరిస్థితి వచ్చిందని అన్నారు. బనకచర్ల అంశమే లేదని ముఖ్యమంత్రి దబాయించారని, అవతలి వాళ్లు రాసిన స్క్రిప్ట్ను చదివారని జగదీష్ రెడ్డి విమర్శించారు. బనకచర్లకు అనుమతులు వచ్చే వరకు కాళేశ్వరం ద్వారా నీటిని ఎత్తిపోయారని జోస్యం చెప్పారు. తెలంగాణ ద్రోహులు ఎవరో ప్రజలు తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని మాజీ మంత్రి వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి తప్పు ఒప్పుకుని ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
సమావేశాలు, రహస్య సమావేశాలు రాత్రి వేళల్లో జరిగిపోతున్నాయి. అక్కడ మాత్రం చాలా స్నేహపూర్వక సమావేశాలు జరుగుతున్నాయి. ఇంతకు మించిన ఆధారాలు ఇంకా అక్కర లేదు వాస్తవానికి ఇంకా తెలంగాణ ప్రజలకి. అందులో బనకచర్ల లేదు, చర్చలో లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా దబాయించండు ముఖ్యమంత్రి. నీ ఇద్దరి భాషల కొరకు తెలంగాణ హక్కుల్ని దారాదత్తం చేస్తావా? తెలంగాణ భూముల్ని ఎండబెడతావా? మళ్ళీ వలసల పాలు చేస్తావా? మళ్ళీ మళ్ళీ బొంబాయిలు దుబాయిల పాలా? ఒక ముఖ్యమంత్రిగా గంత పచ్చి అబద్ధాలు, కోట్లాది మంది ప్రజల్ని బలిపెడతావా? మోడీ పానం చంద్రబాబు చేతులు ఉంది కాబట్టి ఒప్పించి తీసుకుపోయే కుట్ర కాళేశ్వరాన్ని బండబెడుతుంది. అందుకే కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద ఇప్పుడు నీళ్లు ఇట్లా లేపితే బటన్ నొక్కితే రావడానికి సిద్ధంగా ఉన్నాయి, ఉన్నా ఎత్తుతలేరు. నేటి ముఖ్యమంత్రి వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.